అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. 19th June 2025 అంటే ఈరోజు జరిగినటువంటి మధ్యాహ్నం సెషను, అదేవిధంగా మార్నింగ్ సెషన్స్లో కనుక చూసుకుంటే ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, నిన్న జరిగినటువంటి రెండు సెషన్స్ తోటి పోల్చుకుంటే ఏవైనా మార్పులు జరిగినాయి, ఎగ్జామినర్ ఎలాంటి అంశాలపైన ఫోకస్ చేస్తున్నాడు. ఇక్కడ చూసుకుంటే మనకు ఎగ్జామినర్ అడిగేటువంటి విధానంలో రోజు రోజుకు మార్పులు అనేటువంటి జరుగుతున్నాయి. వాటిని కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. ఏ క్లాసెస్ పైన ఫోకస్ చేస్తున్నాడు అనేటువంటి అంశాన్ని కూడా చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. వాటి గురించి కూడా మనం క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. అభ్యర్థులు ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో కొన్ని తప్పులు చేస్తున్నారు. ఆ తప్పులు మీరు కూడా చేయకూడదు అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అంశాలతో పాటు ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి ఎగ్జామ్లో కనుక చూసుకుంటే వచ్చినటువంటి క్వశ్చన్స్, వాటికి సంబంధించి కొన్నింటికి సమాధానాలు కూడా మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా ప్రజెంట్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటికి సంబంధించినటువంటి కొన్నింటికి సమాధానాలు కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి అయితే చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అంశాలని మనము ఈ వీడియోలో డిస్కస్ చేసుకుంటాం కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్, గైడెన్స్, ఇలాంటి అప్డేట్స్, అదేవిధంగా ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు పొందాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. టెట్ డిఎస్సికి ఉపయోగపడేటువంటి, ముఖ్యంగా క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా మన గ్రూప్స్లో ఎవరైనా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే బ్లూ కలర్ లింక్స్ అనేటువంటి వస్తాయి. డైరెక్ట్గా క్లిక్ చేసుకుని అందులో జాయిన్ అయ్యి ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందొచ్చు. లేదు అంటే మన శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అనేటువంటి ఉంటుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా మెటీరియల్ అనేటువంటి అందుబాటులో ఉన్నది. రోజు జరిగినటువంటి సెషన్స్లో చాలా క్వశ్చన్స్ అనేటువంటి అందులో నుంచి వస్తున్నాయి. చాలామంది యూటిలైజ్ చేసుకున్నారు, మంచి స్కోర్లు అనేటువంటి సాధించారు. మీరు కూడా యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు అందించడం అయితే జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ రోజు జరిగినటువంటి మధ్యాహ్నం సెషన్లో ఎలాంటి ప్రశ్నలు అనేటువంటి వచ్చినాయి, వాటికి సంబంధించి క్లారిటీగా అభ్యర్థులు చెప్పిన వాటికి సమాధానాలు తెలుసుకుందాం. చాలామంది అన్నింటికి చెప్పండి అంటున్నారు, కానీ అభ్యర్థులు అన్ని క్వశ్చన్స్ అనేటువంటి మనకు క్లారిటీగా చెప్పలేరు కాబట్టి అన్నింటికైతే సమాధానాలు అయితే చెప్పలేము. మనకు క్లారిటీగా వాళ్ళు చెప్పిన వాటికి సమాధానాలు అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేద్దాం. ముఖ్యంగా ఈ రకంగా ఎగ్జామ్ రాసేసి అయినా కూడా చాలా అలసిపోయి ఉంటారు. చాలామంది క్వశ్చన్స్ అనేటువంటి పంపించడం అయితే జరుగుతున్నది కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అనేటువంటి తెలియజేస్తున్నాను. ఇక మన ఈరోజు మధ్యాహ్నం సెషన్లో వచ్చినటువంటి, ఇవి ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలండి. వానమామలై వరదాచార్యులు గారికి సంబంధించినటువంటి రచన ఏది అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగింది. ఇది పోతన బాల్యంకు సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. ఇక్కడ నా జైలు జ్ఞాపకాలు అనేటువంటిది సంగం లక్ష్మీబాయికి సంబంధించి ఈ రకంగా ప్రశ్న అనేటువంటిది అయితే రచనకు సంబంధించి అయితే ఈ రకంగా 2 ప్రశ్నలు అనేటువంటి రావడం అయితే జరిగింది. దాని తర్వాత టట్టా డడ్డా అనాలు అనేటువంటివి ఏంటివి అని అంటే ఇక్కడ చాలామంది మహాప్రాణాక్షరాలు లేదంటే వర్గయుక్కులు అంటే ఇక్కడ తొందరపడి ఆ రకంగా పెడతారు. కానీ ఇక్కడ చూసుకుంటే జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ అనా కూడా ఉన్నది. అంటే వర్ణ ఉత్పత్తి స్థానాలు బట్టి అయితే మనకు కంఠ్యాలు, తాళవ్యాలు ఈ రకంగా విభజన అనేటువంటిది ఉంటుంది కదా, ఇది మూర్ధన్యాల కిందకైతే వస్తుంది. అంటే ఈ రకమైనటువంటి అంశాలపైన కూడా మనకు ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. తెలుగు మెథడాలజీలో కూడా ఇది ఇంపార్టెంటే కాబట్టి ఒకసారి క్లియర్గా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే మనకు క్లియర్గా మీకు ఒకసారి డిస్ప్లే చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ టట్టా డడ్డా అనా అనేటువంటివి అడిగిండు, అంటే ఈరోజు మూర్ధన్యాలు అడిగిండు కాబట్టి నెక్స్ట్ జరగబోయేటువంటి సెషన్స్లో వీటిపైన కూడా కంట్యాలు కానీ లేదంటే తాళవ్యాలు కానీ ఓష్టాలు కానీ వీటిపైన కూడా ప్రశ్న రావడానికి అవకాశం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి క్లియర్గా మీరు ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చాలామంది అభ్యర్థులు ఈ రకంగా తప్పులు పెట్టినట్టు, అంటే ఈ రకంగా టట్టా డడ్డా అనా అనేటువంటిది కనుక చూసుకుంటే నా అనేటువంటి చూసుకోకుండా ఉంటే మహాప్రాణాక్షరాలు అనేటువంటి ఆప్షన్ కూడా ఉండి మేము తప్పు చేసినాము అనేటువంటి అంశాన్ని కూడా అభ్యర్థులు అయితే చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా క్వశ్చన్ క్లియర్గా చదవండి. ఆన్సర్ పెట్టేటప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి, క్లియర్గా మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక నెక్స్ట్ ప్రశ్న కనుక చూసుకుంటే 19 అక్షరాలు గల ఛందస్సు ఏది అనేటువంటిది. ఛందస్సు పైన రెగ్యులర్గా మొన్న జరిగినటువంటి 2 సెషన్స్లో అదేవిధంగా ఈ రోజు జరిగినటువంటి 2 సెషన్స్లో కూడా ప్రశ్న అనేటువంటిది రావడం అయితే జరిగింది. సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించినటువంటి ప్రశ్న జాతీయం అనేటువంటిది అడిగిండ్రు. జాతీయం సామెత నుంచి రెగ్యులర్గా ప్రశ్న రిపీట్ అవుతున్నది. మల్లినాథ సూరికి సంబంధించి గద్యం అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. సులభంగానే ఆన్సర్ చేయొచ్చు, కానీ ఇక్కడ గద్యం అనేటువంటి చేసేటువంటి క్రమంలో కూడా అంటే చాలామంది ఇట్లా స్క్రోల్ చేయాలి కాబట్టి గద్యం ఈజీగానే ఉన్నా అక్కడ టైం అనేటువంటిది కిల్ అవుతుంది అని చెప్తున్నారు. అక్కడనే టైం వేస్ట్ అయితే మళ్ళీ మ్యాథ్స్ అనేటువంటిది ఉంటుంది, దాని తర్వాత ఉంటుంది కాబట్టి అక్కడ టైం అనేటువంటి కిల్ అవుతుంది అంటున్నారు, టైం సరిపోవట్లేదు అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక క్వశ్చన్కి ఒక నిమిషం మాత్రమే ఉంటుంది. మెయిన్గా మనకు మ్యాథ్స్ అనేటువంటి వాటికి, ఇంగ్లీష్ అనేటువంటి వాటికి ఎక్కువ సమయం అనేటువంటిది పడుతుంది. కాబట్టి ఇక్కడ సేవ్ చేసుకున్నటువంటి టైం అనేటువంటిది అంటే తెలుగు కానీ దాని తర్వాత సైకాలజీ కానీ సైన్స్ కానీ ఈ రకమైనటువంటి సబ్జెక్ట్లో సేవ్ చేసుకొని మనం టైం అనేటువంటిది టఫ్గా ఉండేటువంటి మ్యాథ్స్ ఇంగ్లీష్ లాంటి వాటికైతే యూజ్ చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ అనేటువంటి చాలా కీలకమైనటువంటిది. చాలామంది అక్కడే ఇబ్బంది పడ్డారు, కొంత టైం అనేటువంటి సరిపోలేదు, లాస్ట్లో కొన్ని క్వశ్చన్స్ అనేటువంటి డైరెక్ట్గా పెట్టాము అనేటువంటి అంశము, కొంతమంది కనుక చూసుకుంటే పెట్టకుండా వదిలేసాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ అటెంప్ట్ చేయండి. ఒక 10 నిమిషాలు ఉన్నది అనుకోండి, ఒక 30 క్వశ్చన్లు ఉన్నాయనుకోండి, ఇక మీరు చూసేంత టైం ఉండదు కాబట్టి ఏదో ఒకటి పెట్టేసేయండి. ఎందుకంటే క్వశ్చన్ మీరు వదిలేసి రాకండి, నెగిటివ్ మార్కింగ్ అనేటువంటిది లేదు. ఈరోజు కొంతమంది ఈ రకంగా చేయడం అయితే జరిగింది కాబట్టి నెక్స్ట్ రాయబోయేటువంటి వాళ్ళు టైం అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం కాబట్టి ఖచ్చితంగా మోడల్ టెస్టులు రాయండి. చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా మన యాప్లో ఉన్నది, ఫ్రీ టెస్టులు కూడా ఉన్నాయి, యూజ్ చేసుకోండి. ఖచ్చితంగా మోడల్ టెస్ట్ రాసి వెళ్తే ఆన్లైన్లో ఎగ్జామ్ రాసేటువంటి విధానం అనేటువంటిది అలవాటు అవుతుంది. ఇలాంటి తప్పులు మనం రిపీట్ చేయకుండా ఉంటారు కాబట్టి ఖచ్చితంగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. శోభ అనేటువంటి ఈ పత్రిక అనేటువంటి ఎవరు రాసిండ్రు అనేటువంటిది అయితే అడిగినరట. దేవులపల్లి రామానుజరావు గారు అయితే రాయడం అయితే జరిగింది. వీధి నాటకాలు ఆడేవారిని ఏమంటారు అని జక్కులు. దాని తర్వాత రుక్మిణి కళ్యాణం గురించి చెప్పినటువంటి కవి ఎవరు అనేటువంటిది అయితే అడిగారు. ఇవి మూడు కూడా ఒకటే లెసన్ నుంచి 7th class నుంచి అయితే రావడం అయితే జరిగింది. క్లియర్గా మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ రకంగా మనకు ఈ రకంగా చూడొచ్చు. రుక్మిణీదేవి చిన్నప్పుడు ఆడినటువంటి ఆటను భాగవతంలో పోతన గారు అయితే తెలపడం అయితే జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాము. అంటే ఈ రకంగా మనకు ఒకటే లెసన్ నుంచి దానికి సంబంధించినటువంటి రచన అడిగినారు, శోభకు సంబంధించినటువంటి పత్రిక ఎవరు రాసిండ్రని, వీధి నాటకాలు ఆడేవారిని ఏమంటారు అనేటువంటిది అందులో ఉన్నటువంటి లోపల నుంచి అయితే అడగడం అయితే జరిగింది. దాని తర్వాత రుక్మిణి కళ్యాణం నుంచి చెప్పినటువంటి కవి ఎవరు అనేటువంటి అంశాన్ని కూడా అడగడం అయితే జరిగింది. అంటే పాఠ్యాంశం లోపల నుంచి కూడా అడిగారు. అంటే నిన్న జరగలేదు, నిన్న జరిగినటువంటి రెండు సెషన్స్లో కనుక చూసుకుంటే పాఠ్యాంశం లోపలికి వెళ్ళి ఈ రకంగా ఉన్నటువంటి మ్యాటర్లో నుంచి అయితే ప్రశ్నలు అనేటువంటి రాలేదు. ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది. ఆ అంశాన్ని మీరు గుర్తుంచే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా లెసన్కు సంబంధించి ఈ రకంగా మనకు నేను స్టార్టింగ్ నుంచి మీకు చెప్తున్నాను, టైటిల్ల పైన కూడా మనకు ప్రశ్న రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి టైటిల్స్ను కూడా మీరు క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. టైటిల్ పరంగా చూసుకుంటే మనకు తెలుగు వాచకానికి సంబంధించి 1 to 5th వరకు జాబిలి, జాబిలి 1 అంటేనేమో 1వ తరగతి, దాని తర్వాత జాబిలి 2 అంటేనేమో మనకు 2వ తరగతి, ఇవి చూసుకోండి. దాని తర్వాత మనకు 6, 7, 8కి సంబంధించి నవవసంతం అనేటువంటిది అయితే ఉంటుంది. ఆ నవవసంతం 2 అంటేనేమో 7వ తరగతి, 1 అంటేనేమో 6వ తరగతి, నవవసంతం 1 అంటేనేమో 6వ తరగతి, నవవసంతం 3 అంటేనేమో 8వ తరగతి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ 9th 10th కనుక చూసుకుంటే సింగిడి అనేటువంటి పేరుతో సిరీస్ వస్తుంది. సింగిడి 1 అంటేనేమో 9th, సింగిడి 2 అంటేనేమో 10th. ఈ రకంగా కూడా చూసుకోండి. ఎందుకంటే ఎగ్జామినర్ ఎట్లా అడిగింది చూడండి, దీని గురించి మనం ఆల్రెడీ మన వీడియోలో మాట్లాడుకోవడం జరిగింది. మొదటి అట్ట నుంచి మొదలు పెడితే మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి మొదలు పెడితే చివరి అట్ట చివరి అక్షరం వరకు చదవాలని ప్రతిసారి మీకు చెప్తానే ఉంటాను. వీడియో లెంది అయినా కూడా ప్రతి అంశం యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి చివరి వరకు చూడండి. ఈ రకంగా మొన్న పైడిమర్రి వెంకట సుబ్బారావు గారికి సంబంధించి ప్రతిజ్ఞ రాసింది ఎవరు అని కూడా అడగడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి అంశం కూడా ఎగ్జామ్కు ఇక్కడ కాదది ప్రశ్న కనరము అంటూ తెలుగు కానీ ఏదైనా కూడా ప్రశ్న అడగడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి పేపర్ 2 వాళ్ళైతే 6 నుంచి 10వ తరగతి వరకు కంప్లీట్గా చదవాలి. పేపర్ 1 వాళ్ళైతే 8th వరకు పర్ఫెక్ట్గా ఉన్నా కూడా మీరు మంచి స్కోర్ అనేటువంటి సాధించడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ క్రింది పదాల్లో క్రియ కలిగినది ఏది అంటూ ఒక ప్రశ్న అడిగినట. దాశరథి శతకానికి సంబంధించిన పద్యము. ఇందులో పయోనిధి అంటే పయస్సు అంటే అర్థము ఏంటి అని ఈ రకంగా అడగడం అయితే జరిగింది. అంటే దాశరథి శతకానికి రిలేటెడ్గా పద్యం అయితే అడిగినట. ఇది కొంత టఫ్గానే ఉండే అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ కనుక చూసుకుంటే నిన్న జరిగినటువంటి వాటితో పోల్చుకుంటే ఈరోజు రెండు సెషన్స్ కూడా కొంత టఫ్గానే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పారు. అంటే టఫ్ అంటే నేను అనేది నిన్న జరిగినటువంటి రెండు క్వశ్చన్ పేపర్స్తో ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ ఎట్లున్నది అంటే మోడరేట్గా ఉన్నది, అంటే యావరేజ్గా ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. సుభద్ర భద్రమయ్యే అంటూ అలంకారం అనేటువంటిది అయితే ఈ రకంగా మనకైతే అడగడం అయితే జరిగింది. అంటే చేకాన్ ప్రసార అలంకారానికి సంబంధించి. నెక్స్ట్ చూసుకుంటే గోదావరికి సంబంధించిన పర్యాయ పదాలు అనేటువంటివి అయితే అడిగినారు. సూర్యుడికి సంబంధించినటువంటి నానార్థాలు అనేటువంటివి అడిగిర్రు. భగీరథుడుకు సంబంధించి ఉత్యత్పర్థం అయితే అడగడం అయితే జరిగింది. సంభావన పూర్వపద కర్మాధార్య సమాసానికి రిలేటెడ్గా ప్రశ్న అయితే అడగడం అయితే జరిగింది. సుభాషిత రత్నావళి ఎవరు రాసిండ్రు అంటే ఇక్కడ ఏనుగు లక్ష్మణ కవికి సంబంధించి, అంటే రచనల పైన కొంత క్వశ్చన్స్ అనేటువంటి పెరిగినాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. శ్రవణం భాషణం ఎక్కువ అలవడేటువంటి ప్రాంతం ఏది అనేటువంటి అంశం ఇది మెథడాలజీలో అడగడం అయితే జరిగింది. మెథడాలజీలో కనుక చూసుకుంటే మూల్యాంకనం పైన రెగ్యులర్గా ప్రతి సెషన్లో కనుక చూసుకుంటే ప్రశ్నలు అడుగుతున్నారు. మెథడాలజీ పరంగా కూడా ఇక్కడ అప్లికేషన్ అనేటువంటిది అయితే ఉంటున్నది కాబట్టి క్లియర్గా చూసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ కనుక చూసుకుంటే సైకాలజీ పరంగా కూడా మనకు నిన్న జరిగినటువంటి వాటితో పోలిస్తే సైకాలజీ అనేటువంటి టఫ్గా ఉంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పారు. అప్లికేషన్ ఓరియంటెడ్గా ప్రతి అంశం పైన అవగాహన ఉంటేనే చేయగలుగుతారు అనేటువంటి అంశాన్ని అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. నా జైలు జ్ఞాపకాలు రచయిత ఎవరు? ఏనుగు లక్ష్మణ కవికి సంబంధించిన రచన ఆల్రెడీ చూసినాం. సూర్యుడు స్నేహితుడు అర్థాలు కలది అంటూ ఏదో అని ఇంతకుముందు మనం చూసినాం. ఆల్రెడీ ఇవన్నీ మనం చూడడం అయితే జరిగింది. వీధి నాటకాలు ఆడేవారిని ఏమని పిలుస్తారు? జక్కులు. ఇవన్నీ కూడా మాయి పదం యొక్క అర్థం అనేటువంటిది కొత్తగా ఇప్పుడు చూస్తున్నాం. అంటే మరొక అభ్యర్థి పంపించినటువంటి అంశము. రుక్మిణి కళ్యాణం గురించి ఆంధ్ర మహాభాగవతంలో తెలిపింది పోతన. భగీరథ పదానికి ఉత్పత్తి అర్థం ఏది అనేటువంటి ప్రశ్న. దాని తర్వాత నెక్స్ట్ గోదావరి నదికి సంబంధించి పర్యాయ పదాలు ఏవి అని అడగడం జరిగింది. వానమామల వరదాచార్యులకు సంబంధించినటువంటి రచన ఏది అనేటువంటిది అయితే ప్రశ్న అయితే రావడం అయితే జరిగింది. ఈ రకంగా వీటికి సంబంధించి కూడా ఖచ్చితంగా చూసుకోండి. ఇక నెక్స్ట్ సైకాలజీ పరంగా చూసుకుంటే అప్లికేషన్ ఓరియంటెడ్గా ప్రశ్నలు అనేటువంటివి అయితే అడుగుతున్నారు. నిన్న జరిగినటువంటి వాటితో పోల్చుకుంటే అప్లికేషన్ అనేటువంటిది కొంత డెప్త్గానే ఉంది. ఆ అంశం పైన పూర్తి అవగాహన ఉంటేనే చేయగలుగుతాము అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు చెప్పారు. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం పైన స్కీమా, సాంశీకరణ, అనుగుణ్యత, సాంశీకరణం అనేటువంటి ఇచ్చేసి వీటిని మ్యాచ్ the following అయితే ఇవ్వడం అయితే జరిగిందట. అంటే అభ్యర్థులు కొంతమంది వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగానైతే మీకు చెప్తున్నాను. ఆల్రెడీ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తెలిసినటువంటి క్వశ్చన్స్ ఏవైనా కొంత మార్పులు అటు ఇటు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి కాకుండా మీకు గుర్తున్న క్వశ్చన్స్ ఏవైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తే అభ్యర్థులు కనుక చూసుకుంటే నెక్స్ట్ రాయబోయేటువంటి వాళ్ళకు కొంత యూస్ఫుల్గా ఉంటుంది. ఇవే వస్తాయని కాదు, కొంత ఒక ఐడియా ఉంటుంది అనేటువంటి నేపథ్యంలో ఈ రకంగా వీడియోస్ అనేటువంటివి అందించే ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తున్నాను.
కోల్బర్గ్ నైతిక వికాసం దేనికి ప్రాధాన్యత అనేటువంటిది ఇస్తుంది అనేటువంటిది, అంటే పియాజే కోల్బర్గ్ పైన రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటిది అడుగుతున్నాడు. పునర్బలం పైన కూడా రెగ్యులర్గా ప్రశ్న వచ్చింది. బదలాయింపు కూడా 4 సెషన్స్లో వచ్చింది. వికాస దశలపైన 2 సెషన్స్లో ఈరోజు సెషన్స్లోనైతే కవర్ కావడం అయితే జరిగింది. పరిపక్వత వికాసం గురించి కూడా రెగ్యులర్గా ప్రశ్న అనేటువంటిది అడుగుతున్నారు. వికాస నియమాలపైన, పరిపక్వత పైన, వికాస దశలపైన కూడా ఈరోజు ప్రశ్న అనేటువంటిది అడిగారు. బ్రూనర్ బోధనాభ్యసన సిద్ధాంతం పైన కూడా ప్రశ్న వచ్చింది. వైయక్తిక భేదాలపైన కూడా ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. అలవాట్లపైన ప్రశ్న అనేటువంటిది అడిగినారు. మంచి సర్దుబాటు కలిగినటువంటి వ్యక్తి లక్షణం ఎట్లుంటుంది అనేటువంటి అంశము, వైఖరుల పైన ఒక ప్రశ్న, పిల్లల పెంపకం పైన కూడా మొన్న జరిగినటువంటి సెషన్స్తో అంటే నిన్న జరిగినటువంటి సెషన్స్తో పోల్చుకుంటే ఈరోజు కొంత డిఫికల్టీ లెవెల్ అనేటువంటిది పెంచారు ఈ అంశం పైన. పిల్లల పెంపకం పైన కూడా రోజు ప్రశ్న అనేటువంటిది అయితే అడుగుతున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం క్లియర్గా చూడొచ్చు. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాల్లో ఏ రెండింటి మధ్య బంధం విడిపోతుంది అనేటువంటి ఒక ప్రశ్న, థార్న్డైక్ సిద్ధాంతానికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్, దాని తర్వాత క్రింది వారిలో గెస్టాల్ట్ వాదానికి సంబంధించనిది, మాస్లో అవసరాల పట్టికలో గౌణ అవసరం ఏది అనేటువంటిది, దాని తర్వాత స్మృతికి సంబంధించి ఎన్కోడింగ్కి సంబంధించి అయితే అడగడం అయితే జరిగింది. ఉచిత నిర్బంధ విద్య 6 నుంచి 14 సంవత్సరాలకు సంబంధించి 2009కి సంబంధించి సెక్షన్స్ మీద అయితే ప్రశ్నలు అనేటువంటి రెగ్యులర్గా అడుగుతున్నారు. ఖచ్చితంగా సెక్షన్స్ అనేటువంటి చూసుకోండి. నిర్మాణాత్మక మూల్యాంకనము పరిధిలో లేనిది ఏది అంటూ మెథడాలజీ కానీ సైకాలజీకి సంబంధించి కానీ మూల్యాంకనం పైన రెగ్యులర్గా ప్రశ్న అడుగుతున్నారు. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నిరంతర సమగ్ర మూల్యాంకనంకు సంబంధించి అయితే ప్రశ్న అయితే అడగడం అయితే జరిగింది. వైగాట్స్కి సంబంధించినటువంటి సిద్ధాంతం పైన కూడా మీకు ప్రశ్న అనేటువంటిది అయితే రావడం అయితే జరిగింది. ఇది మా ఆఫ్టర్నూన్ సెషన్లో జరిగినటువంటి సైకాలజీకి సంబంధించినటువంటి అంశం. ఇక మ్యాథ్స్కి సంబంధించి కూడా నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా సులభంగానే చేసే విధంగా ప్రశ్నల సరళి అనేటువంటిది మ్యాథ్స్ సైన్స్కి సంబంధించిన పేపర్ అనేటువంటి జరుగుతున్నది కాబట్టి ఆ 4 సెషన్స్లో కూడా ఈజీగానే మ్యాథ్స్ అనేటువంటిది రావడం జరిగింది. నాన్ మ్యాథ్స్ వాళ్ళు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే చేయొచ్చు. కొంత నాన్ మ్యాథ్స్ వాళ్ళకైతే కొంత ఇబ్బందికరమైనటువంటి అంశమే మ్యాథ్స్ అనేటువంటిది. బయోలాజికల్ సైన్స్ వాళ్ళకి ముఖ్యంగా అది ఇబ్బందికరమైనటువంటి అంశంగానే చెప్పొచ్చు. చాలామంది అభ్యర్థులు కూడా ఇబ్బంది పడుతున్నారు. 2 అంకెల మొత్తం 9, అందులో 45ను తీసివేసిన వచ్చే సంఖ్య ఏది అనేటువంటిది వచ్చే సంఖ్య తారుమారు అవుతుంది అంటూ ఈ రకంగా ప్రశ్న అనేటువంటిది అయితే ఈ రకంగా ఇవ్వడం అయితే జరిగింది. క్లియర్గా ఒకసారి చూసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. గడియారంలో టైం 4 అవుతే కోణం ఎంత అనేటువంటిది ఈ రకంగా 3 అంటే 90, 4 అంటే 30 డిగ్రీలు యాడ్ అవుతుంది కాబట్టి 120 డిగ్రీలు సులభంగానే ఉన్నాయి అయితే అనిపిస్తున్నది. రాంబస్లో కర్ణాల మధ్య కోణం ఎంత అనేటువంటిది ఈ రకంగా ప్రశ్న అడిగారు. గణితాన్ని సంకేత భాష అని ఎందుకంటారు అనేటువంటిది అయితే మెథడాలజీ పరంగా అడిగినట్టున్నారు. ప్రధాన సంఖ్యలపైన ఒక క్వశ్చను ఈ రకంగా దీనికి సంబంధించి √5 ప్లస్ √7 into root 7 minus 2 root 5 అనేటువంటి దానికి సంబంధించి is equal to ఎంత అవుతుంది అనేటువంటిది అయితే అడిగిన A plus B into A minus B formula రూపంలో మనకు ఉంది. అంటే A square minus B square రూపంలో రాసుకుంటే ఈజీగా మనకు ఆన్సర్ అనేటువంటిది అయితే వచ్చేస్తుంది. ఈ రకంగా ఘాతంకాల నుంచి 3 to the power of 2x minus 1 equal to 27 to the power of x, ఇందులో x equal to ఎంత అని అయితే అడిగినట. త్రిభుజానికి మధ్యలో గీయగల రేఖ ఏది అని అంటే మధ్యగతం ఆ రకంగా రిలేటెడ్గా మనకు అడగడం అయితే జరిగింది. రెండు వృత్తాలు అంతరంగా సృష్టించుకుంటే ఏర్పడే రేఖలు ఏంటి అనేటువంటివి అయితే <coughs> అడగడం అయితే జరిగింది. Next BA into B6 72a అయినా A plus B equal to 10 అయితే A equal to B equal to ఎంత? ఇది 8th క్లాస్లో మనకు కవర్ అవుతుందండి. <coughs> అక్కడ నుంచి అయితే కంప్లీట్గా ఇది కవర్ చేయడం అయితే జరిగింది. ఇది ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి మ్యాథ్స్కు సంబంధించినటువంటి ప్రశ్నల సరళి. నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చేసే విధంగానే ప్రశ్నలు అయితే ఉన్నాయి. మిగిలినటువంటివి కనుక చూసుకుంటే కొంత టఫ్గా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా సైకాలజీ అనేటువంటిది ఈరోజు మిగిలినటువంటి నిన్న జరిగినటువంటి రెండు సెషన్స్తో పోల్చుకుంటే టఫ్గానైతే రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి <coughs> మనకు ప్రశ్నలు వాటికి సంబంధించి కొన్నింటికి సమాధానాలు అయితే తెలుసుకుందాం. బృహస్పతి తండ్రికి సంబంధించి నానార్థాలు గురువు అనేటువంటిది అయితే ఆన్సర్ అవుతుంది. పద్యం భాస్కర శతకానికి సంబంధించి అయితే అడిగినట్టు మారద వెంకయ్యకి సంబంధించి, <coughs> దురిత దూరకు సంబంధించి మకుటం కాకుత్స్థం శేష కవికి సంబంధించి ఈ దురిత దూర మకుటం ఎవరిది అనేటువంటిది అడిగినట. ఈ రకంగా మనకు శేషప్ప కవికి సంబంధించి ద్విపదకు సంబంధించినటువంటి లక్షణాలపైన ప్రశ్న అడిగినారు. దాని తర్వాత ఆంధ్ర మహాభాగవతం రాసింది ఎవరు అని పోతనకు సంబంధించినటువంటి ఆన్సర్ అండి ఇది. గుణసంధికి సంబంధించి స్టేట్మెంట్ రూపంలోనైతే అడగడం అయితే జరిగిందట. మార్నింగ్ మనం తెలుసుకున్నాం కదా, పివి నరసింహారావు గారికి సంబంధించిన రచన గొల్ల రామవ్వకు సంబంధించి అయితే అడిగినారు. ఉన్నతి ఉన్నట్టుగా చెప్పేటువంటి అలంకారం ఏది అని స్వభావోక్తి అలంకారం అనేటువంటిది ఒక ప్రశ్న. విశేషానికి సంబంధించి అంటే విశేషం నామవాచకము అని ఈజీగా ఒక వాక్యం అనేటువంటిది ఇచ్చేసి అది దానిలో గుర్తుపట్టాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. నామవాచకాన్ని మనం విశేషము అంటాం. పాల్కురికి సోమనాథునికి సంబంధించి బండారు బసవన్నకు సంబంధించి బసవ పురాణ మాట. ఈ రకంగా మనకు దానికి రిలేటెడ్ ఒక ప్రశ్న. సమర్థుడు అర్థం ఏంటి అనేటువంటిది అయితే అడిగినరట. చెట్టు పర్యాయ పదం వృక్షము భూరుహము ఆ రకంగానైతే ఈ రకంగా దీనికి పర్యాయ పదాలు అడిగారు. నీటి నుంచి పుట్టినది జలది ఈ రకంగా అంటే ఆ రకంగా అంటే తామరకు సంబంధించి అడిగినట్టున్నారు. ఇది నీటి నుంచి పుట్టింది ఏది అనేటువంటిది అయితే అడిగినరట, చూసుకోండి. ఆంధ్ర సాంఘిక చరిత్ర గ్రంథాన్ని రాసింది ఎవరు అంటూ ఈ రకంగా సినార్ అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థి అయితే చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ ద్విగు సమాసం అనేటువంటిది కనుక చూసుకుంటే స్టేట్మెంట్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ <coughs> ప్రణాళికల పైన అయితే ప్రశ్నలు అనేటువంటిది అడుగుతున్నారు. రెగ్యులర్గా నిరంతర సమగ్ర మూల్యాంకనము ప్రణాళికల పైన అయితే ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కృత్యాధార పద్ధతి పైన మెథడ్స్లో అడిగినరట. బోధనాభ్యసన లక్షణాలు 3 రకాలు ఏవి అంటే జ్ఞానాత్మక రంగమా, భావ, ఈ రంగాలు కూడా అడుగుతున్నారండి. రంగాలపైన కూడా రెగ్యులర్గా ప్రశ్న వస్తున్నాయి. ప్రణాళిక రచనలు, పాఠ్య గ్రంథాలు అనేటువంటివి అయితే అడిగినరట. 2D ఉపగమాల్లో లేనిది అంటూ ఈ టీఎల్ఎంకి సంబంధించి అయితే మెథడాలజీలో అడిగారు. స్టేట్మెంట్స్ ఇచ్చేసి జాతీయము సామెత అని అడిగారు. జాతీయము సామెత పైన కూడా రెగ్యులర్గా మనకు ప్రశ్న అనేటువంటిది అయితే అడుగుతున్నారు. <coughs> నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనకు అవక్షేపణం, సైన్స్కి సంబంధించి అవక్షేపణం అనగానేంటి, ఉష్ణము ఉష్ణోగ్రతకు సంబంధించి స్టేట్మెంట్స్ ఇచ్చేసి కరెక్ట్ ఏది ఇన్కరెక్ట్ ఏందని అడిగారు. బెంజమిన్ ఫ్రాంక్లిన్కి సంబంధించి ధనారుణ ఆవేశాలను తెలిపింది ఎవరని ఈయనకు సంబంధించిన ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినరట. రూపాంతరం చెందినటువంటి భూగర్భ ఖండం నిన్న జరిగినటువంటి సెషన్స్లో కనుక చూసుకుంటే దీనిపైన ప్రశ్న అడిగినారు, క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ తెలంగాణలో సప్తర్షి మండలం అంటూ ఈ రకంగా ఫిజిక్స్కి సంబంధించిన అంశము, గొర్రె నుండి <coughs> ఉన్ని సేకరించడం అనేటువంటి దానికి సంబంధించినటువంటి ప్రశ్న అనేటువంటిది అయితే ఈ రకంగా అడిగినట్ట. పుష్పంలోని ఆవశ్యక భాగాలు, కలుషిత నీరు వల్ల వచ్చే వ్యాధులు, ఆవరణ వ్యవస్థలో పునరుత్పత్తిదారులు ఏవి అని, శృతిదండం కనుక్కున్నది ఎవరు, ద్రవాల తలతన్యత కారణం ఏంటి అనేటువంటి ప్రశ్న, రెండు గదుల హృదయం కలిగినటువంటిది అనేటువంటిది పక్షులకు సంబంధించి ఈ రకంగా అడగడం అయితే జరిగింది. అలెగ్జాండర్ ఫ్లెమింగ్కి సంబంధించి పెన్సిలియంకు సంబంధించి రిలేటెడ్గా ఒక ప్రశ్న. ఇక నెక్స్ట్ కనుక చూసుకుంటే ఇంగ్లీష్లో కనుక చూసుకుంటే మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా కనుక చూసుకుంటే రెగ్యులర్గా రిపీట్ అవుతున్నాయండి. యాంటోనిమ్స్ కానీ సినోనిమ్స్ కానీ active voice, passive voice, passage కూడా ఈజీగానే ఇస్తున్నాడు. కానీ స్క్రోలింగ్ దగ్గర టైం అనేటువంటిది వేస్ట్ అవుతున్నది కాబట్టి ఒకసారి చూసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. నెక్స్ట్ ఐడెంటిఫికేషన్ ఎర్రర్స్ అనేటువంటి ఫైండ్ అవుట్ చేయమంటున్నారు. ప్యాసేజ్ అనేటువంటిది ఈజీగానే వస్తున్నది, స్క్రోలింగ్ మాత్రం టైం వేస్ట్ అవుతున్నది కాబట్టి టైం అక్కడ వేస్ట్గా ఎక్కువ పోనీయకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇడియామాటికి సంబంధించినటువంటి ఎక్స్ప్రెషన్ ఏదైనా అడిగినట, క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది అడుగుతున్నారు. అడ్జెక్టివ్స్, అడ్వర్బ్స్ పైన అయితే ప్రశ్నలు. ఈరోజు టెన్సెస్ పైన ఆఫ్టర్నూన్ సెషన్లో కొంచెం క్వశ్చన్స్ అనేటువంటి 2-3 వచ్చినాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇంగ్లీష్ అనేటువంటిది రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేస్తే ఈజీగానే వస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పారు. నెక్స్ట్ మ్యాథ్స్కి సంబంధించి అయితే ఈ రకంగా క్వశ్చన్ అనేటువంటిది ఒకటి మనకు ఈజీగానే ఉంటుందండి. ఇది మీకు చాలాసార్లు మీకు అయితే చెప్పడం అయితే జరిగింది. అండర్ రూట్లో ఈ రకంగా ఇచ్చేసి దీనికి సంబంధించిన ఆన్సర్ ఏంటి అనేటువంటిది అయితే అడిగినట. మొన్న రీసెంట్గా మనం మ్యాథ్స్ వీడియో చేసుకున్నప్పుడు కూడా ఇలాంటి అంశాన్ని గురించి అయితే ఏజ్ క్వశ్చన్ ఒకటి వచ్చిందట. కూబాయిడ్కి సంబంధించి దీర్ఘగణకు సంబంధించి కూబాయిడ్ రిలేటెడ్గా ఒక ప్రశ్న. కెలిడోస్కోప్లో ఉండేటువంటి కోణాలు ఏవి అంటే ఇది 8th క్లాస్లో మనకు కవర్ అవుతుంది. What is the median for the first 10 prime numbers అనేటువంటి క్వశ్చన్ అనేటువంటిది కూడా ఒకటి అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ స్తూపంకు సంబంధించినటువంటి ప్రాబ్లము, గోళానికి సంబంధించి చతురస్రంలో అంతర కోణం ఎంత అనేటువంటిది, స్థిత్యంతర ధర్మానికి సంబంధించి ఈజీగానే అడుగుతున్నాడు అనేటువంటి అంశాన్ని అయితే మనకు ఇక్కడ క్లియర్గా తెలుస్తున్నది. ఇక్కడ సైకాలజీ పరంగా కూడా నిన్న వచ్చినటువంటి అంటే ఈరోజు మన మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఈ అంశాలపైన అయితే రావడం అయితే జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. ఈ రకంగా ఈరోజు మనకు మార్నింగ్ మరియు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నల సరళి అనేటువంటిది అయితే ఉన్నది కాబట్టి క్లియర్గా మీరు ఒకసారి చదివేటువంటి ప్రతి అంశాన్ని కూడా క్లియర్గా అవగాహనతో చదివితే కనుక మనకు ఖచ్చితంగా మంచి స్కోర్ అనేటువంటి సాధించడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. 6th class నుంచి 10th class వరకు పేపర్ 1 వాళ్ళకైతే ఆ రకంగా వెళ్తున్నది. ఎక్కువగా ఈ రోజు కనుక చూసుకుంటే మధ్యాహ్నం సెషన్లో ఫిజిక్స్ పైన క్వశ్చన్స్ అయితే అడిగినారు అనేటువంటిది అయితే చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా 6th 7th 8th నుంచి కూడా మనకు ప్రశ్నలు అనేటువంటి చాలానే వస్తున్నాయి. తెలుగు అయినా కూడా సైన్స్ అయినా కూడా కంప్లీట్గా గతంలో 9th 10th పైనే ఫోకస్ చేసేవాడు, ఇప్పుడు 6th 7th 8th 9th ఈ రకంగా కూడా అన్నింటిలో కూడా కవర్ చేస్తున్నాడు అనేటువంటి అంశం. ఎక్కువ 7th 6th 9th ఈ రకంగానైతే ప్రశ్నలు అనేటువంటివి 8th class అంటే 6th 7th 8th 9th ఈ రకంగా ప్రశ్నలు అనేటువంటివి అయితే అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు కింది క్లాసులను కూడా ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఈ రకంగా ప్రశ్నల సరళి అనేటువంటిది ఉన్నది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.